హలో నమస్తే, welcome to Global 360 TV. నేను మీ కొండల్ గౌడ్. మరి తెలంగాణ రాష్ట్రంలో ఎప్పుడా ఎప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి మరి గ్రామ పంచాయతీ ఎన్నికలు సంబంధించినటువంటి అంశం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఎందుకంటే మరి సర్పంచుల పదవి అయిపోయినప్పటికీ కూడా మరి రాజ్యాంగబద్ధంగా సర్పంచుల పదవు టైం అయిపోయిన తర్వాత ఎంత కాలానికి ఎన్నికలు నిర్వహించాలనేటువంటి అంశానికి సంబంధించినటువంటి దాని మీద మరి కొంతమంది మాజీ సర్పంచులు మరి మన హైకోర్టులో పిటిషన్లు వేయడం జరిగింది. మరి అది నిన్న సోమవారం నాడు మరి తుది తీర్పు రావడం జరిగింది. మరి ఆ తీర్పు ఏంటంటే మరి మన తెలంగాణ రాష్ట్రంలో ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి ఈ యొక్క స్థానిక సంస్థల ఎన్నికలకు హైకోర్టు మరి ఇప్పుడు ఒక గుడ్ news చెప్పింది. మరి ఆ గుడ్ news ఏంటి అనేది మనం ఈరోజు తెలుసుకోవాలి. ఎందుకంటే అందరూ దానికోసమే ఎదురు చూస్తున్నారు. ఏంటి ఆ గుడ్ news అనేది మరి సోమవారం నాడు జరిగినటువంటి మరి కోర్టు ఆ విచారణలో ఏం కోర్టు మన గుడ్ news ఇచ్చింది, మరి ఆ పిటిషన్ దారులకు ఎలాంటి గుడ్ news ఇచ్చింది అనేది మరి ఇప్పుడు చూద్దాం. ఇక్కడ తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికలు ఎప్పుడా ఎప్పుడా అని ఎదురు చూస్తున్న వారికి తీపి కబురు అందించింది రాష్ట్ర హైకోర్టు. స్థానిక సంస్థలు గత ఏడాదిన్నర కాలంగా రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికలు నిర్వహించడం లేదంటూ దాఖలైన 6 పిటిషన్లపై హైకోర్టు బుధవారం తీర్పు వెలువరించింది. 3 నెలల్లోపు ఎన్నికలు నిర్వహించాలని జస్టిస్ మాధవీదేవి ఆదేశించారు. పోతే హైకోర్టులో కేసు విచారణ నేపథ్యంలో కోర్టు వెలువరించిన తీర్పు పూర్వాపరాలు ఎలా ఉన్నాయనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంటే కొంతమంది సర్పంచులు, మాజీ సర్పంచులు కోర్టులు వేసినటువంటి పిటిషన్లను పూర్తిగా అధ్యయనం చేసిన తర్వాత మరి కోర్టు ఈరోజు దాని మీద ఇచ్చినటువంటి వివరాలు ఏంటనేది, మరి ఎవరెవరు వేసిండ్రు, దాంట్లో ఈ యొక్క ఫిల్స్ ఏ ఏ గ్రామానికి సంబంధించిన వాళ్ళు, ఏ జిల్లాకు సంబంధించిన వాళ్ళు మరి కోర్టులో హైకోర్టులో వేసారు అనేది కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. దానికి సంబంధించినటువంటి వివరాలు మరి మొత్తం కూడా తెలుసుకుందాం. నల్లగొండ జిల్లా మల్లేపల్లి సర్పంచ్ పార్వతి, కుర్మల్పల్లి సర్పంచ్ శ్రీనివాస్, జనగామ జిల్లా కాంచనపల్లి సర్పంచ్ విజయ, నిర్మల్ జిల్లా తల్వేడ సర్పంచ్ అనిల్ కుమార్, కరీంనగర్ జిల్లా చెంగిచెర్ల సర్పంచ్ వేణుగోపాల్, నిజాయితీగూడెం సర్పంచ్ మురళీధరన్ వేసిన పిటిషన్లపై సోమవారం హైకోర్టులో వాదనలు పూర్తయ్యాయి. వీటిపై న్యాయమూర్తి జస్టిస్ టి మాధవీదేవి బుధవారం ఉదయం తీర్పునిచ్చారు. మరి ఇక్కడ మొదటగా నల్లగొండ జిల్లా మల్లేపల్లికి సంబంధించినటువంటి సర్పంచ్ పార్వతి, తర్వాత కుర్మేపల్లి సర్పంచ్ శ్రీనివాస్, జనగామ జిల్లాకు సంబంధించినటువంటి మరి కాంచనపల్లి సర్పంచ్ విజయ, అదేవిధంగా నిర్మల్ జిల్లాకు సంబంధించి తల్వేడ సర్పంచ్ అనిల్ కుమార్, ఈ యొక్క కరీంనగర్ జిల్లా చెంగర్ల సర్పంచ్ వేణుగోపాల్, మరి నిజాయితీగూడెం సర్పంచ్ మురళీధర్, వీళ్ళు వేసినటువంటి పిటిషన్లను మరి వీళ్ళు హైకోర్టులో వాదనలు పూర్తయిన తర్వాత వాటిపై మరి న్యాయమూర్తి జస్టిస్ మాధవీదేవి ఈ రోజు ఉదయం మరి తీర్పునియడం జరిగింది. మరి స్థానిక సంస్థలకు ప్రజలు ఎన్నుకున్న ప్రతినిధులు ఉండాలని, మరి పాలక వర్గాల కాలపరిమితి పూర్తి కాగానే ఎన్నికలు నిర్వహించకపోవడము మరి రాజ్యాంగబద్ధ వ్యతిరేకమని పిటిషనర్లు ఎందుకేసిందంటే సంవత్సరంన్నర అయింది. మరి 6 నెలల తర్వాత ఖచ్చితంగా రాజ్యాంగబద్ధంగా ఎన్నికలు నిర్వహించాలన్నటువంటి నిబంధన ఉన్నప్పటికీ దాన్ని తుంగలో దొక్కి జాప్యం చేస్తున్నందుకు ఇవాళ ఇంతమంది కలిసి మరి కోర్టులో పిటిషన్లు వేయడం వల్ల ఈరోజు ఆ పిటిషన్లను పరిశీలించి విచారించి మరి తీర్పుని ఈరోజు మరి ఒక చీఫ్ జస్టిస్ మాధవీదేవి మరి ఈరోజు తీర్పుని ఇవ్వడం జరిగింది. ఏం తీర్పు అంటే 3 నెలల్లోగా వీటిని నిర్వహించాలనేటువంటి తీర్పు ఇవ్వడం జరిగింది. ఎందుకంటే రాజ్యాంగంలోని 243E, 243K అధికరణాలను తెలంగాణ గ్రామ పంచాయతీ చట్టం 2018 నిబంధనలను ప్రభుత్వం ఉల్లంఘించిందని హైకోర్టు దృష్టికి తెచ్చారు. వీళ్ళందరూ పిటిషన్లు ఏమనేసారంటే ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం ఏదైతుందో ఈ రాజ్యాంగంలోని 243E అనేటువంటి ఆర్టికల్, 243K అనేటువంటి ఈ ఆర్టికల్స్ ను తెలంగాణ గ్రామ పంచాయతీ రాజ్ చట్టము 2018ని నిబంధనలను ప్రభుత్వం ఉల్లంఘించిందని హైకోర్టు దృష్టికి వీళ్ళు తీసుకురావడం జరిగింది. మరి సుప్రీంకోర్టు ఉత్తర్వులకు అనుగుణంగా వెనుకబడిన తరగతుల రిజర్వేషన్లు ఖరారు చేసేందుకు మరో 30 రోజులు గడువు కావాలని ప్రభుత్వం వాయిదా కోరింది. అయితే వీళ్ళు వేసిన దాని మీద మరి ప్రభుత్వం ఏం చేసింది, మాకు ఇంకొక 30 రోజులు టైం ఇవ్వండి, ఎందుకంటే ఈ యొక్క రిజర్వేషన్ల గొడవ ఉంది కాబట్టి మరి రిజర్వేషన్లది మరి ఏదో ఒకటి తేట తెల్లం అయిన తర్వాత మేము చేసుకుంటాం కాబట్టి దానికోసము మాకు ఒక 30 రోజులు గడువు ఇవ్వమని చెప్పి ఈ యొక్క ప్రభుత్వం కోరడం జరిగింది. మళ్ళీ వాయిదా కోరడం ఏమిటైనా హైకోర్టు అసహనం వ్యక్తం చేసి ఇప్పటికే లేట్ అయింది, సంవత్సరంన్నర కాలం అయింది, మళ్ళీ ఆ తీర్పు ఎలబడ్డ మూమెంట్లోనే మళ్ళీ ఇంకొక నెల రోజులు కావాలని ఎందుకు అడుగుతున్నారు అంటే ఇక్కడ గందరగోళంగా ఉంది రాష్ట్రంలో పరిస్థితి.
సంవత్సరంన్నర కాలంగానేమో ఎదురు చూస్తున్నారు, 6 నెలలుగా పెట్టాల్సినటువంటి గ్రామ పంచాయతీ ఎన్నికలు జరపకుండా మరి ఇక్కడ జాప్యం చేసిండ్రు. ఆఖరికి కోర్టు దాకా పోవాల్సి వచ్చింది. కోర్టులో వేస్తే ఇప్పుడు కోర్టు కూడా మరి దానికి సానుకూలంగా స్పందించి ఖచ్చితంగా నిర్వహించాల్సిందని చెప్పి కోర్టు ఈరోజు ప్రకటించడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు ప్రభుత్వం ఏం చేస్తుంది? మరి ప్రభుత్వం అంటే ప్రభుత్వానికి ఇక్కడ ఒత్తిడి జరుగుతుంది. వాస్తవంగా ఈ అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలు ఉన్నాయో తెలంగాణ రాష్ట్రంలో ఎన్నికల టైంలో మరి వాళ్ళు చేసినటువంటి వాగ్దానాలు మరి మర్చిపోయిండ్రు. మరి ఇలా బీసీలు అధికంగా ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో బీసీ ఓటు బ్యాంకుతో గెలిచినటువంటి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి మరి ఇప్పుడు స్థానిక సంస్థలకు వెళ్ళే ముందే ఖచ్చితంగా 42% రిజర్వేషన్ మేము అమలు జరుపుతామని చెప్పినటువంటి మరి రేవంత్ రెడ్డి నాయకత్వంలో ఏర్పడినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో మరి బీసీలకు ఇచ్చినటువంటి వాగ్దానాలు నిలబెట్టుకోవాలి. కాబట్టి మళ్ళీ ఇప్పుడు కోర్టుకు వాళ్ళు వెళ్లాల్సినటువంటి అవసరం వచ్చింది. ఎందుకు వచ్చింది ఇదంతా? మరి ముందు లేదా? దీని మీద ఆలోచన లేదా? అంటే సంవత్సరంన్నర కాలంగా ఎదురు చూస్తున్నారు జనం. మరి రాజ్యాంగబద్ధంగా 6 నెలల తర్వాత ఎలక్షన్ జరపాలి, ఎందుకు జరపలేదు? మరి దేనికోసం జరపలేదు? ఇటు కులగణన జరపలేదు, కులగణన జరిపిండ్రు. మరి ఆ రిజర్వేషన్ల కోసం కేంద్రం మీద ఒత్తిడి తీసుకురావాల్సినటువంటి బాధ్యత ఇలా కాంగ్రెస్ ప్రభుత్వానికి ఉంది. ఇలా ఏదైతే 42% రిజర్వేషన్ బీసీలకు రావాల్సినటువంటి వాటా ఉందో దాని మీద ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ నాయకత్వం వెళ్ళి కూడా ఢిల్లీలో కూర్చొని రాహుల్ గాంధీని పట్టుకొని మరి మోడీ దగ్గర వెళ్ళి అక్కడ ప్రధానమంత్రి దగ్గర కూర్చొని మరి తెలంగాణకు మరి ఇక్కడ ఎన్నికలు జరుపుకోవాలి కాబట్టి మాకు ఖచ్చితంగా ఇచ్చినటువంటి హామీ ప్రకారం 42% రిజర్వేషన్ అమలు గురించి వీళ్ళు అక్కడ పెద్ద ఎత్తున వాళ్ళు మరి పోరాటం చేసినటువంటి అవసరం ఉంది. మరి ఇక్కడేమో రాష్ట్రంలో మరి సీట్ల పంచాది, ఈ యొక్క పదవుల పంచాది, ఈ ఆస్తుల పంచాది, మరి డబ్బు లేక అప్పుల పాలైనటువంటి రాష్ట్రాన్ని ఏ విధంగా నడపాలనేటువంటి ఈ యొక్క జీతాలు ఏ విధంగా చేయాలి, ఇచ్చినటువంటి 6 పథకాల హామీలను మనం ఎట్లా నెరవేర్చాలని ఈ పంచాయతీలే సరిపోతున్నాయి రాష్ట్రంలో. కాబట్టి ఎన్నికలు అనేది మర్చిపోయింది కాబట్టి ఇలా కోర్టు దాకా, హైకోర్టు దాకా పిటిషన్ వేసే కాడికి పోయింది ఈరోజు. మరి ఇంత దుర్మార్గం జరుగుతుంది. అయినా ఇప్పటికీ మళ్ళీ జరుగుతాయి అంటే మరి రిజర్వేషన్ ఇక్కడనేమో తొందరగా జరపాలనేది ఒక అంశం. ఇప్పటికే సంవత్సరంన్నర కాలం గడిచిపోయింది. మరి ఇప్పటికి ఇంకా తొందరగా జరపాలనేటువంటి దానికోసము మరి ఇప్పుడు తీర్పు ఇచ్చిన తర్వాతనేమో మరి ఇక్కడ ఒకవైపు మరి బీసీ సంఘాలు కొట్లాడుతున్నాయి, ఇండ్ల న్యాయమే ఉంది. ఎలక్షన్లు పెట్టాలనేది ఒక న్యాయమైనటువంటి అంశమే. ఇప్పటికే లేట్ జరిగింది, జాప్యం జరిగింది అనేది ఒక అంశమైనప్పటికీ మరి ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో మరి వాళ్ళు ఇచ్చినటువంటి వాగ్దానాలు మరి 42% రిజర్వేషన్ అనేది అమలు జరగకుండానే మరి స్థానిక సంస్థల ఎన్నికలకు ఎలా పోతారు అనేది మరి ఈ యొక్క బీసీ సంఘాలు కొట్లాడుతున్నాయి. కాబట్టి మళ్ళీ ఇప్పుడు దిగొచ్చినటువంటి మరి ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం నిన్ననే క్యాబినెట్ నిర్వహించుకొని ఖచ్చితంగా మరి ఈ యొక్క రిజర్వేషన్ మీద కేంద్రం మీద ఒత్తిడి తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేయాలి రేవంత్ రెడ్డి ప్రభుత్వం. ఆ తర్వాతనే చేయాలి. కాబట్టి ఇప్పుడు మళ్ళా కోర్టును ఒక నెల రోజుల గడువు అడగడం జరుగుతుంది. ఇక్కడ ఈ బీసీ రిజర్వేషన్ అనేది ఈ అంశం తేల్చకుండా మాత్రం ఎలక్షన్లకు పోద్దు అనేదే ఇక్కడ ప్రధానమైనటువంటి విషయము. మరి బీసీ రిజర్వేషన్ అంశం తేల్చేందుకే డెడికేటెడ్ బీసీ కమిషన్ ఏర్పాటు చేశామని, బీసీ రిజర్వేషన్ ఖరారు చేయడమే తమ ముందున్న అంశమని ప్రభుత్వం వివరణ ఇచ్చింది. ఇప్పటికి ఇచ్చిన సంతోషం, హ్యాట్సప్ చెప్తాం కాంగ్రెస్ ప్రభుత్వానికి. ఇలా ఏం చేస్తున్నారు వాళ్ళు? ఈ అంశం తేల్చేందుకే, రిజర్వేషన్ల ప్రక్రియను, రిజర్వేషన్ల వాటాను తేల్చేందుకే ఇక్కడ డెడికేటెడ్ బీసీ కమిషన్ ఏర్పాటు చేయడం జరిగింది. మరి బీసీ రిజర్వేషన్ ఖరారు చేయడమే తమ ముందున్నటువంటి అంశం అని ప్రభుత్వం వివరణ ఇచ్చింది. మరి ప్రభుత్వం నుంచి అనుమతి లభించాకనే ఎన్నికల నిర్వహణ తమకు 2 మాసాల వ్యవధి కావాలని రాష్ట్ర ఎన్నికల సంఘం కోరింది. ఈ వాదనలు సోమవారం ముగియడంతో బుధవారం హైకోర్టు ఈ మేరకు తీర్పు వెలువరించినట్టు ఇక్కడ మరి వార్త. మరి మొత్తానికైతే పనిచేస్తున్నారో పర్వాలేదు, మీరు ఇచ్చినటువంటి మాట నిలబెట్టుకొని ఇప్పటికైనా మీరు ఈ టైంలో కూడా ఖచ్చితంగా ఈ యొక్క కోర్టు గడువు ఏదైతే ఉందో లోగానే ఈ 42% రిజర్వేషన్లు సాధించడానికి కార్యాచరణ ప్రకటించండి. ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నారు ఇలా బీసీ సమాజం తెలంగాణ రాష్ట్రంలో మరి యొక్క ఇప్పుడు ఈ కోర్టు తీర్పు ఏదైతే కోర్టు గడువులోపే, కోర్టు ఇచ్చినటువంటి గడువు ఏదైతే ఉందో ఆ గడువులోపే 42% రిజర్వేషన్ సాధించడానికి మరి మీరు ఒక కార్యాచరణను రూపొందించుకోవాలని మరి ముఖ్యమంత్రి మరి అనుముల రేవంత్ రెడ్డి గారికి మరి బీసీ సమాజం అంతా కూడా మరి ఈ రోజు మీకు విజ్ఞప్తి చేస్తున్నారు. ఖచ్చితంగా దీని మీద మీరు చేస్తారనేటువంటి నమ్మకం ఉంది బీసీలకు. ఖచ్చితంగా ఈ యొక్క స్థానిక సంస్థల ఎన్నికలకు వెళ్లే ముందే మరి కేంద్రం మీద ఒత్తిడి తీసుకొచ్చి ఖచ్చితంగా 42% రిజర్వేషన్ అమల్లోకి తీసుకొచ్చిన తర్వాతనే మీరు ఈ యొక్క స్థానిక సంస్థల ఎన్నికలకు నోటిఫికేషన్ రిలీజ్ చేసి మరి గ్రామ స్థాయిలో మీరు జరిగేటువంటి ఎన్నికలకు సిద్ధమవుతారని మరి ఈ యొక్క ప్రజలందరూ కోరుకుంటున్నారు. దానికి ముఖ్యంగా రాష్ట్ర ముఖ్యమంత్రి అనుముల రేవంత్ రెడ్డి గారు నాయకత్వంలో ఉన్నటువంటి కాంగ్రెస్ టీం ఏదైతే ఉందో వాళ్ళు ఖచ్చితంగా ఈ కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చేలాగా చేసి మీ కార్యాచరణను ప్రకటించాలని మరి మిమ్మల్ని అందరూ కూడా ప్రజలు కోరుకుంటున్నారు. ఇది జరిగితే మాత్రము మీరు అనుకున్నటువంటి మరి ఆశయం నెరవేరుతుంది. ప్రజల్లో మీ మీద మరి మంచి సానుభూతి కూడా పెరుగుతుంది కాబట్టి బీసీలకు కూడా మీ మీద సానుభూతి పెరుగుతుంది కాబట్టి ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వానికి కొంచెం మంచి రోజులు రాబోయేటట్టు అవకాశం ఉంటుంది. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని మరి రేవంత్ రెడ్డి నాయకత్వంలో ఖచ్చితంగా ఈ కార్యాచరణను మీరు రూపొందించుకుంటారని మరి ఇక్కడ ఉన్నటువంటి బీసీ సమాజం దానికోసం మీ ఎదురు చూస్తున్నటువంటి అంశాన్ని మేము ముందుంచుతున్నాము. Thank you.